నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతారు. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
మహావైశాఖి వచ్చేస్తోంది, వైశాఖ పౌర్ణమి.
యా యా
ఎన్నెన్ని విశేషాలు ఉన్నాయో ఈ పౌర్ణమికి చదువుతుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. అటు బుద్ధ పౌర్ణమిగా జరుపుకుంటుంటారు బౌద్ధులు, ఆయనకి జ్ఞానోదయమైనటువంటి రోజుగా, అలాగే కూర్మ జయంతిగా జరుపుకుంటూ ఉంటారు.
యా
అలాగే వైశాఖ పౌర్ణమి ఈసారి విశేషంగా గురువారం వస్తోంది, గురు పౌర్ణమిగా కూడా జరుపుకుంటూ ఉంటారు.
అవును,
అత్యద్భుతమైనటువంటి రోజు. మరి ఈ రోజుని ఎలా వినియోగించుకోవాలి సార్?
ఒకటేనమ్మా, ఇక్కడ ఏంటంటే పౌర్ణమి ఏర్పడడం ఒక ఎత్తు, వైశాఖ మాసంలో వచ్చిన పౌర్ణమికి శుభగ్రహాల దృష్టి ఉండడం ఒక ఎత్తు. ఈ పౌర్ణమి దేనికి పనిచేస్తుంది అంటే, సర్వసాధారణంగా ఎప్పుడైనా చంద్రుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు నీచ స్థానంలోకి వెళ్తాడు.
అవును అవును
నీచ స్థానంలో ఉన్నప్పుడు ఏంటి, క్షీణ చంద్రుడు, అదే I mean క్షీణచంద్రుడు అని కాదు, నీచంలో ఉన్న చంద్రుడు. ఆ నీచంలో ఉన్న చంద్రుడు శుభగ్రహాలతో చూడబడుతున్నాడు ఇప్పుడు, అంటే గురువు శుక్రుడితో చూడబడుతున్నాడు. ఎప్పుడైనా నీచంలో ఉన్న చంద్రుడు గనక శుభగ్రహాలతో చూడబడితే అది ఉచ్చ ఫలితం కంటే ఎక్కువ ఫలితం ఇస్తాడు.
ఓ అంటే మొత్తం
అది జన్మజాతకంలో అయినా రాశి చక్ర గోచారంలో అయినా కానీ రివర్స్ అవుతుంది, ఇంకా పనిచేయదు.
రివర్స్ అవుతుంది. అయితే నీచం అనేది పనిచేయదు ఇంకా. అబ్బా.
అంటే ఏమిటి, సింపుల్, ఇంక చిన్న చాలా సింపుల్గా చెప్తాను చూడండి. ఒక రోడ్డు మీద కుక్క ఉంది, తిరుగుతుంది, ఏదో తింటుంది. కారులో నుంచి ఒక ఒక అతను చూశాడు, అరే కుక్క పిల్ల భలే ఉంది అని తీసుకెళ్ళి పెంచుకున్నాడు. ఒక పెద్ద బిలియనీర్, ఎలా ఉంటుంది దాని లైఫ్?
అయ్యో బాబోయ్, పొద్దున్నే చూసా నేను, మంచి కార్లో కుక్క వెళ్తుంది, ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది గాలిని, వాడు ఎంతో ప్రేమగా పట్టుకొని ఉన్నాడు.
వెళ్తుంది, పట్టుకెళ్తున్నాడు. అంటే ఏంటంటే నీచము ఏదైతే ఉందో దాన్ని పోగొట్టేటువంటి యోగం ఈ పౌర్ణమికి ఉంటుంది.
ఓకే ఓకే
ఇప్పుడు నీచం అంటే ఏంటి, సర్వసాధారణంగా సొసైటీలో జరిగేటువంటివి బాగా దీనస్థితిలోకి వెళ్ళిపోయానండి, చాలా బాగుండేది నా లైఫ్ అంతా డౌన్ అయిపోయింది, మంచి ఉద్యోగం చేసేవాడిని, బట్ సడన్గా జాబ్ పోయింది, లేకపోతే ఒక స్థితిలోకి వెళ్ళిపోయింది, దానివల్ల మానసికంగా ఇబ్బంది పడుతున్నాను అంటూ ఉంటారు. ఫైనాన్షియల్గా కానీ, ఉద్యోగపరంగా కానీ, లేకపోతే మనకి వ్యాపార పరంగా ఇబ్బంది వచ్చినా ఏమైపోతుంది, ఫస్ట్ ఫైనాన్స్ మీద ఎఫెక్ట్ పడి దాని ద్వారా మానసికంగా ఇబ్బంది పడిపోతుంది. ఎందుకంటే లోన్స్ కట్టుకోవాలి, అవి కట్టాలి, ఇవి కట్టాలి, సొసైటీలో పేరు పోయింది ఏంటి అని ఒక దీంట్లోకి వెళ్ళిపోతారు.
అలా ఉన్నప్పుడు అలా ఏదైనా పౌర్ణమి కానీ అమావాస్య కానీ కొన్ని తిథుల్లో కొన్ని గ్రహాల యొక్క దృష్టి కలిగినప్పుడు ఏమవుతుందంటే ఆ రోజు అమ్మవారిని ఆరాధన చేయడం ద్వారా ఈ నీచంలోకి వెళ్ళిపోయాము, ఇంకా మా పరిస్థితులు ఇంక ఇంతే, ఇంకా లోపలికి వెళ్ళిపోయాం, బయటికి రాలేమేమో అనుకునేటువంటి పరిస్థితుల నుంచి కూడా బయటకు వచ్చేలా చేస్తుంది పౌర్ణమి. అయితే ఈరోజు ఏం చేయాలి? ఇక్కడ ఫస్ట్ మనం ఏదైనా ఒక పూజ చేసేటప్పుడు ఏదైనా ఒక తిథి ఉన్నప్పుడు ఆ గ్రహం మీద ఉండేటువంటి గ్రహాల యొక్క స్థితిని చూసుకోవాలి. అయితే ఇక్కడ ఏమైందంటే రవి చంద్రుడు, రవి ఏంటంటే చంద్రుడు ఆపోజిట్లో ఉన్నందుకు పౌర్ణమి వచ్చింది మనకి. ఈ రవి సూర్య భగవానుడు ఎవరైతే ఉన్నారో శుక్ర గురు గ్రహాలను అస్తంగత్వం చేసుకున్నాడు.
చేసుకో
అస్తంగత్వంలో ఉన్న గ్రహాలు చూస్తున్నాయి. అంటే ఏమిటి?
అయినప్పటికీ ఉంటుందా రిజల్ట్?
ఆ ఉంటుంది, కొంత ఉంటుంది, ఉండదని కాదు, ఉంటుంది. అయితే ఈ రవికి సంబంధించి చేసుకుంటూ ఉంటే అప్పుడు ఈ అస్తంగత్వ దోషం తగ్గి దీని ప్రభావం పెరుగుతుంది. అంటే ఆ రోజు ఏం చేయాలి? పౌర్ణమి నాడు ఉదయం నిద్ర లేచిన వెంటనే మీరు కాలకృత్యాలు తీర్చుకొని మీ యొక్క నిత్య పూజా విధానం అయిపోయిన తర్వాత మొట్టమొదటిగా సూర్య భగవాను ఆరాధించాలి. ఎందుకంటే సూర్యుడి ద్వారా ఈ రెండు గ్రహాలు అస్తంగత్వంలోకి వెళ్ళాయి కదా. ఈ అస్తంగత్వ దోషము వీడి ఈ గ్రహాల యొక్క స్థితి చంద్రుడి మీద పడితే కానీ మీకు దారిద్ర్యం తొలగదు. అందుకని మొట్టమొదటిగా సూర్య ఆరాధన, సూర్యుడి స్తోత్రాలు, ఆదిత్య హృదయ పఠనం చేయండి. చేసి సాయంత్ర సమయంలో ఆ రోజు ఏం చేస్తారు? పౌర్ణమి రోజు సూర్య ఆరాధన చేసిన తర్వాత గోధుమ రవ్వతో చేసినటువంటి తీపి పదార్థం లేకపోతే పాయసం ఏదైనా సూర్యభగవాను నైవేద్యంగా పెట్టి దాన్ని స్వీకరించడము, లేదా దాన్ని పది మందికి పంచిపెట్టడం చేయండి. పర్టికులర్గా మొట్టమొదటిగా అది చేయాలి.
పొద్దున
అదే రోజు ఉదయం పూట గోశాలకు వెళ్ళి గోధుమ రవ్వ ప్లస్ అరటికాయలు, సన్నగా తురిమిన అరటికాయలు, ఎందుకంటే గురువారం వస్తుంది కదా, కాబట్టి ఈ రెండింటిని తీసుకెళ్ళి గోశాలలో దేశీవాలి గోవుకు తినిపించండి. దాని తర్వాత మీ మీరు చేసుకునే నిత్య ఏవైతే ఆఫీస్కి వెళ్తారా, ఇంట్లో జాబ్ చేసుకుంటారు, రకరకాలు ఉంటాయి చేసుకుంటారు. ఈవినింగ్ మరలా మీరు సంధ్య తర్వాత అంటే మామూలుగా గాయత్రి చేసుకునే వాళ్ళు గాయత్రి చేసుకుంటారు. దాని తర్వాత చంద్రుడికి సంబంధించినటువంటి ఆరాధన, చంద్ర ఆరాధన, పౌర్ణమి కదా, చంద్రుడికి చలివిడి చేస్తారు. చలివిడి, అరటిపళ్ళు, నువ్వులతో చేసినటువంటి ఉండలు కూడా కొంతమంది చేస్తారు. అండ్ అలాగే బెల్లము నువ్వులతో కలిపిన ఉండలు, అండ్ అదేవిధంగా అయితే బెల్లము నువ్వులతో చేసిన ఉండలు గర్భవతులు తినకూడదు, మళ్ళీ తెలియక పాపం పౌర్ణమి రోజు పెడుతున్నాం కదా తింటారు, ప్రాబ్లం వస్తుంది.
వేడి చేస్తుంది.
చనివిడి చేసుకోవచ్చు. చనివిడి, అరటిపళ్ళు అండ్ పాలు, పంచామృతం కలిపి చూపిస్తారు. ఆకు వక్క అంతా పెట్టి చూపించి చంద్రుడికి అది చూపిస్తూ అక్కడే కూర్చొని, ఒకవేళ మీకు టెర్రస్ ఉంది, ఇండివిజువల్ హౌస్, చక్కగా బిల్డింగ్ మీద కూర్చోవచ్చు, లేదు బాల్కనీలో అయినా. ఒకవేళ మీకు కనిపించట్లేదు అలాంటప్పుడు బాల్కనీలో పెట్టి ఈ దిక్కును ఉంది చంద్రుడు అనుకున్నప్పుడు కొంచెం ఆ దిక్కును తిరిగి దండం పెట్టుకొని పూర్తిగా లలితా సహస్రనామాలు పూర్తిగా చదవండి. ప్రతి ఒక్కరికి బాల్కనీ ఉంటుంది, అది ఏ డైరెక్షన్ బాల్కనీ అయినా పర్లేదు.
తూర్పు వైపు సహజంగా ఆయన తూర్పు వైపే ఉంటారు కాబట్టి
ఏమండి ఉంటారు ఉంటారు కొంతమందికి తూర్పు నుంచి కనిపించట్లేదు, ఉత్తరం నుంచి కనిపిస్తున్నాడు, తూర్పు ఏదో బిల్డింగ్ అడ్డం వచ్చింది, అక్కడ నుంచి చేయొచ్చు.
ఒకవేళ కనపడకపోయినా
ఒకవేళ కనిపించట్లేదు ఇటువైపు చంద్రుడు ఉంటాడుగా అనుకుని దండం పెట్టుకొని చక్కగా నమస్కరించుకొని, లేదనుకుంటే ఒక్కసారి ఏదైనా అపార్ట్మెంట్ ఉన్న పైకి ఎక్కి టెర్రస్ మీదకి వెళ్ళి చూసి అసలు దండం పెట్టుకొని వచ్చినా పర్లేదు.
అంతే భావన.
అలా చేసుకొని పూర్తి లలితా సహస్రనామాలు చేసుకొని కంప్లీట్గా అనుకోవాలి అమ్మవారికి, అమ్మ నా యొక్క దారిద్ర్యాన్ని తొలగిస్తావు ఈ రోజు కనుక ఈ తిథి ఈ తిథి నాడు ఈ వైశాఖ మాసంలో ఈ పౌర్ణమి ఉన్నప్పుడు ఈ గ్రహాల స్థితి వల్ల నా దారిద్ర్యం పోవాలి అని చెప్పి నమస్కరించుకొని మీరు కనుక మనస్ఫూర్తిగా ఫిక్స్ అవ్వాలి ఫస్ట్ మైండ్లో, ఏంటి నేను చేశాను ఖచ్చితంగా నాకు దారిద్ర్యం పోతుంది. అలా ఎవరైనా చేస్తే అక్కడి నుంచి వాళ్ళకి పనులు
అద్భుతం సార్. అలాగే నీచంలో ఉంది మా పరిస్థితి అనుకున్న వాళ్ళకు కూడా ఖచ్చితంగా మార్పు అనేది రావటం మొదలు పెడుతుంది.
వస్తుంది. అది ఏ లగ్నం, ఏ రాశి, ఏ నక్షత్రం వాళ్ళైనా చేయొచ్చు.
అద్భుతం సార్, చాలా చక్కగా వివరించారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాలి ఈ రోజునని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ thank you so much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.